తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామానికి చెందిన పాత కోరంగిలో వేంచేస్తున్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ కురంగేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకుని కార్తీక దీపారాధన ఆలయ అర్చకులు కొత్తలంక సాయిప్రసాద్ ఆధ్వర్యంలో జరిగాయి. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి గ్రామానికి చెందిన పాత కోరంగిలో వేంచేస్తున్న శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ కురంగేశ్వర స్వామివారి ఆలయంలో కార్తీక మాసం పురస్కరించుకుని మహానందీశ్వర అభిషేకం, కార్తీక దీపారాధన కార్యక్రమాలు ఆలయ అర్చకులు కొత్తలంక సాయిప్రసాద్ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ఆలయ పరిసర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో మహిళా భక్తులు తరలివచ్చి కార్తీక దీపాలు వెలిగించారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన భక్తులకు ఆలయ నిర్వాహకులు తీర్థప్రసాదాలు అందించారు.
కరోమి నమస్కారాన్ని సమర్పయామి. కాదు, నీళ్లు శ్వేతాక్షతలు ఆ స్వామివారి దగ్గర వదిలిపెట్టండి. శ్వేతాక్షతలు అవి శివలింగం దగ్గర వదిలిపెట్టేయండి. నీళ్లు పోయారు వాడి చేతిలో, వాడి చేతిలో నీళ్లు పోయి నీళ్లు అక్షంతలు దాంట్లో వదిలిపెట్టి కార్యక్రమం పూర్తయింది. మరి ఈ కార్యక్రమాన్ని సహకరించిన దాతలందరికీ కూడా మరి ఒక్కసారి ఏర్పాటు చేసుకున్నారు. వారికి ఆ స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం కలగాలని మరి కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా శతమానం భవతి శతాయ పురుషస్థితేంద్రియ
అగరత్తి ఇవ్వండి, ఏమండి ఒక అగరత్తి ఇచ్చుకోండి, బాగుంటుంది.
ఒకటి చేస్తాను, ఒకటి కాదు, రెండో.
ఒరే అడ్డంగా తీరన్నా కావాలనుకున్నా యూట్యూబ్ యూట్యూబ్ వీడియో తీనా.
తలుపులు వేస్తాయి.
మమ్మల్ని కూడా ఎట్టండి.
ఆరు తీసుకుంటామని ఫోన్ చేశాను.
అందరి నుంచి పెడతాం. అందరి నుంచి సార్, అందరి నుంచి
శివుడు చూపించు, శివాల్ని ఎక్కడ చూపించదు.
యూట్యూబ్లో పెడతా.
యూట్యూబ్లో అంట, యూట్యూబ్లో పెడతాం.
చక్కగా రండి.
అలా నుంచి అలా నుంచి అక్కడ నుంచి
అక్కడ అంటే మీ పక్కన ఉండాలా, మీ పక్కన ఉండాలా?
తీరు తీరు ఇంకా అయిపోయింది, క్లోజ్.
నేను నేను తీస్తాను కదా. జర అలా నుంచోండి, నుంచోండి, అలా నుంచోండి, అందరు నుంచోండి.